జై గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, జై రామన్న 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 నాయకత్వం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈ మంచి చూడు, ఈ మంచి ఉండడమే ఇంత ఉన్నాడు, దుద్దు పరిస్థితి తప్ప.
జై తెలుగుదేశం.
గుత్తి ఆర్ఎస్, గుత్తి ఆర్ఎస్ అంటేనే దడ దడ పుట్టించారన్నా ఈరోజు మీరు. వైఎస్ఆర్సీపీ నాయకులు నిద్ర రాదు ఈ పొద్దు. నిద్ర వస్తుందా? నిద్ర అయిపోయే టైం దగ్గర పడే కొద్దీ వాళ్ళకి గుండె దడ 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 పడుతుంది. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ మీరు చేసిన ఈ ఉత్సవ ఉత్సవం అంటే జాతర జాతర ఉన్నట్టుంది ఈరోజు. గుత్తి పట్టణంలో ఎక్కడన్నా జాతర ఉందా? ఈ ఆర్ఎస్ లో ఈరోజు జాతర.
ఈ జాతర తెలుగుదేశం జాతర, గుమ్మనూరు జయరామన్న జాతర. వైఎస్ఆర్సీపీ నాయకులకు నిద్ర నిద్ర కాదు, భయం అని పుట్టింది. ఆ భయం పుట్టించింది ఎవరు? మీరే, మీరే. ఒక నాయకుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అదే గుత్తి పట్టణంలో ఆ నాయకుడు మాట్లాడతాడు, మీరు ఊరికే గుత్తిలోనా నీళ్లు తెస్తాం నీళ్లు తెస్తామని చిల్లర కూతలు కూస్తారంటాడు. ఆ ఆ నాయకుని చెప్తున్నా, ఛాలెంజ్ చేసి గుత్తి చెరువుకి అందరినీ నేల వస్తే నేల నింపుతానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీ శాతకైనా తానని మీకు శాత కాక మీరు ఈరోజు మా గురించి మాట్లాడతారా? మేము ఎప్పటికైనా చెప్తామంటే చేసి తీరుతామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆ నాయకుడు చెప్తాడు, మీరు భయపడేసి మేము భయపడము అని. మనం భయపడిచామనా ఎవరన్నా? నువ్వు ఫోన్లు చేసి భయపడిస్తున్నావు కోనా మురళి. ఈరోజు చెప్తున్నా, గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పుడైనా కానీ భయం భయం అనేదే ఎరుగు నీ గుండెకే జయరామన్న తమ్ముళ్ళకి. నువ్వు యాదన్నా కానీ మాట్లాడాలనుకుంటే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మీ వెంకటరామరెడ్డిని అడుగు, గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఏమన్నా చెప్తాడు. అంతేగాని నువ్వు కూడా మాట్లాడే ఓడైపోయినావంటే పదమూడో తేదీ దగ్గరుంది, గుర్తుపెట్టుకో. గుత్తి ప్రజలు అమాయకులు చేసి ఆడుకున్నారు కోనా మురళి. ఛాలెంజ్ చేసి పేరు తీసి అంటున్నానంటే నువ్వు అభివృద్ధి చేసింటే నీ ఆయన మడి నేను ప్రతిరోజు చెప్తూనే ఉండా. పక్క నియోజకవర్గం అన్నప్పుడు చెప్తున్నాను. మడి నిన్న కోనా మురళి గారు ఏమన్నారు? పక్క నుంచి వచ్చినాడు, పక్క నుంచి వచ్చినాడంట. ఏ పక్క నుంచి వచ్చినాడు గుమ్మనూరు జయరాం? ఏ పక్క నుండి వచ్చినాడు గుమ్మనూరు జయరాం? నక్కందొట్ల పుట్టాడా యా కోనా మురళి? నక్కందొట్ల పుట్టాడు. ఒక వ్యక్తి పైన నువ్వు ఓడిపోయింది నీకు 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 జ్ఞాపకం ఉందా? ఎంపీటీసీ పెట్టుకుని ఓడిపోయిన వ్యక్తి కూడా నువ్వు గుమ్మనూరు జయరామన్ గురించి మాట్లాడతావా? రాజకీయ పుట్టుకథలు లేకుండా చేస్తాం మమ్మల్తో పెట్టుకుంటే. మీ నాయకుడు వెంకటరామరెడ్డి మాతో పెట్టుకొని మూడు నియోజకవర్గాల్లో బీసీ క్యాండిడేట్ని దింపినాడు. ఇప్పుడు మంత్రాలయం, మాధోని, గుంతకల్ ముగ్గురికి ముగిసిపోతుంది రాజకీయం. ఖచ్చితంగా గుమ్మనూరు ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ మీ పతనాన్ని కోరుకుంటారని మీరు గుర్తుపెట్టుకోలే వెంకటరామరెడ్డి గారు.
ఈ రోజు చెప్తున్నా, గుమ్మనూరు జయరాముని పక్క నియోజకవర్గం అంటావు. గుమ్మనూరు జయరాము గుంతకల్ల గుంతకల్ల నియోజకవర్గం నక్కందొడ్డి గ్రామంలో పుట్టాడయ్యా. ఆయన అభివృద్ధి అంటే గుమ్మనూరు జయరాంకంత తెలిసినంత మీకు ఎవరికైనా తెలుసా? ఒక మీరందరూ ఒక ఇన్ఛార్జీలను పెట్టి గుత్తి పట్టణాన్ని గాలుకు వదిలేసి ఈ రోజు కూడా మీకు ప్రెస్ మీట్లు పెట్టేకి సిగ్గుందా అని అడుగుతున్నా మిమ్మల్ని. క్యాన్వాస్ చేసుకునే జనాలు లేక పల్లెటూరుల నుంచి డబ్బులు ఇచ్చి తోలుకొచ్చుకుంటున్నారా లేదా? తోలుకొచ్చుకుంటున్నారా? మనమంతా ఎనిమిది తొమ్మిది ఇప్పుడు ఒకటి నుంచి తొమ్మిది పది వాటి వరకు ఉన్నామా లేదా? మనమంతా ఉన్నాం కదా. నువ్వు గుంట నువ్వు గుత్తి పట్టణంలోనే గాంధీ సర్కిల్లోకి ఎవరు పిలుచుకొచ్చినావు? నాకు అదొక్కటి చెప్పు. నువ్వు ఎక్కడి నుంచి పిలుచుకొచ్చినావు అదొక్కటి చెప్పు. ఇంకొకటి చెప్పుంటా చెప్తున్నాను ఏదైనా కానీ అభివృద్ధి చేసి మాట్లాడు. నీకు ఎప్పటికైనా కానీ ఎవరికైనా కానీ మేమంతా గర్వంగా చెప్పుకుంటాం, అంతేగాని అభివృద్ధి చేయకోకుండా నువ్వు వచ్చి ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని మాట్లాడతావు. ఒక నెలలో ఎట్లా చేస్తాడు గుమ్మనూరు జయరామంట? ఒక నెల ఎడన్నా చెప్పినామాక మేము? నెల ఎక్కడన్నా చెప్పినామా? మొన్న వెంకటరామరెడ్డి గారు వచ్చి మూడు నెలలే చేస్తాం ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. ఐదేళ్ళు చేయకుండా ఆయన మూడు నెలలే చేస్తాడా? మనం ఏం చెప్పినాం? ఈరోజు పాతకో చెరువులో నీళ్ళున్నాయి, వైటీ చెరువులో నీళ్ళున్నాయి, గుత్తి చెరువులో నీళ్ళు లేవు అని అడిగినారు. అది కూడా ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పినాము. ప్రెస్ మీట్లో చెప్తే వాళ్ళ నాయకుడు ఏమన్నాడు? లేదయ్యా వర్షమే పడలేదు ఇక్కడ, వర్షం అంటే చెరువు నిండుతుందా అంట. అంటే పాతకో చెరువు మీద వర్షం పడిందా, వైటీ చెరువు మీద వర్షం పడిందా? అక్కడ పడింది, మన గుత్తి మీద పడలే. ఎందుకోసం? ఎందుకంటే ఒక దుర్మార్గుని ఇన్ఛార్జిగా పెట్టినాడు కాబట్టి, ఆ దుర్మార్గుడు కడప జిల్లా నుంచి వచ్చినాడు కాబట్టి, ఆ దుర్మార్గుని చూసి వర్షం కూడా పక్క పోయిందని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు నేను చెప్తున్నా, మనకి గుత్తి పట్టణానికి మేజర్గా ఒకే ఒక సమస్య, ఆ సమస్య నీటి సమస్య. ఆ నీటి సమస్యని గుమ్మనూరు జయరామన్న రీసెంట్గా రెండు రోజుల ముందు వైటీ చెరువు దగ్గర పోయి అది ఎట్లుందో ప్లానింగ్ కూడా చూసి రాబో అని చెప్పినాడు. చూసి కూడా శ్రీపురం వాళ్ళు తీసుకొని పోయి అక్కడ చూసి కూడా రావడం జరిగింది. సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏదైనా జయరామన్నట్ల ఆరు నూరైనా నూరు ఆరైనా ఎలక్షన్ అయిపోయిన వెంబటే మన అందరి నియమం నుంచి నేల తీసుకొని వచ్చి గుత్తి చెరువు నింపే బాధ్యత గుమ్మనూరు జయరామన్న తీసుకుంటాడని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన గుత్తి ఆర్ఎస్ లో ఒక రెండు ట్రైన్లు ఉంటే ఆ ట్రైన్లతో గుత్తి గుత్తి ఆర్ఎస్ కలకలకల ఆడేది. కానీ నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు ఉండి ఎంపీ ఉండి ఆ రెండు ట్రైన్లు డైవర్ట్ అయిపోతుంటే నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా నేను.
ఏం చేస్తున్నావు? గుత్తి రైల్వే స్టేషన్ నుంచి ఒక వంద కుటుంబాలు బతుకుతున్నాయి, నీకు గుర్తుకు రాలేదా వెంకటరామరెడ్డి గారు? ఈ రోజు చెప్తున్నా, మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గెలిపించుకొని మనకు మద్దతున్న బీజేపీతో బీజేపీ ప్రధానమంత్రి అవుతాడు కాబట్టి ఆయన ఆ రెండు ట్రైన్లకు నా వెనక్కి రివర్స్ తీసుకొని వచ్చుకొని ఇంకా కొన్ని ట్రైన్లు స్టాపింగ్ కూడా అడుగుదామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం మీకు. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ, నిన్న వర్షం ఎంత వచ్చిందన్న, ఏదో సన్నగా వచ్చింది వాన. అదే కేపీఎస్ స్టేట్ దగ్గర బజార్లో ఉన్న ఇళ్ళకు నీళ్ళు పోతున్నాయి. చిన్ని వర్షానికే నీళ్ళు పోయి డ్రైనేజీలు పడుతుంటే ఈయన మాత్రమే లెక్కలేసి పదిహేడు వందల కోట్లు పద్దెనిమిది వందల కోట్లు గుత్తి పట్టణం పెట్టినాడంట. ఎవరికి పెట్టినావని చెప్పి అడుగుతున్నా. ఏ డ్రైనేజీ పెట్టినావు? నీ కమిషన్ ఏజెంట్కి పెట్టినావా నువ్వేమన్నా? ఇప్పుడు చెప్తున్నా, ఏమి తిన్నావు, ఏమి చేశావు? రెండు వే ఇప్పుడు పదమూడో తేదీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కక్కిస్తా కక్కిస్తా వెనక్కి నువ్వు కబ్జా చేసి నువ్వు కబ్జా చేసిన స్థలాలను కూడా కక్కిస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. తక్షణమే గవర్నమెంట్ స్థలాలని మీ అందరి బీద బీద ప్రజలకు పట్టాలు ఇప్పించే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అక్క, మన అక్క చెల్లెమ్మలకి ఈ రోజు చెప్తున్నా, మన చంద్రబాబు నాయుడు ఆరు పథకాలు పెట్టాడక్క. ఆరు పథకాలు పెట్టాడు కాబట్టి ఆ పథకాల్లో అక్క చెల్లెమ్మలకి మొట్టమొదటిగా పథకం ఫ్రీ బస్ అనేది. ఆ ఫ్రీ బస్ ఎందుకు పెట్టారంటే అక్క, కొంతమంది మనము కొన్ని పట్టణాలకి బతికేకి పోయే వాళ్ళు ఉంటారు, మనం ఎక్కడైనా పోయే వాళ్ళు ఉంటాము. ఇక్కడ బస్సు ఛార్జీలు ఎట్లున్నామంటే రెండు వేల పద్నాలుగు ఇక్కడ పోల్చుకుంటే ఆకాశాన్ని అంటే నా బతుక బస్సు ఛార్జీలు. కానీ మన కూ మన బతుకులు మాత్రం ఆడే ఏడుస్తున్నాయి. కానీ కరెంటు ఛార్జీలు, బస్సు ఛార్జీలు, గ్యాస్ సిలిండర్ ఛార్జీలు ప్రతి ఒక్కటి పెరిగిపోయినవి ఈరోజు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా గ్యాస్ గ్యాస్ సిలిండర్కి వస్తే రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే ఆరు వందల రూపాయలు మనకు భారం పడిందాక గ్యాస్ సిలిండర్ది. అది దృష్టిలో పెట్టుకుని మన చంద్రబాబు నాయుడు గారు అక్కా చెల్లెమ్మల కోసము మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఫ్రీ అని చెప్పి చెప్పడం కూడా జరిగింది అక్క. అదేవిధంగా పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల నిండిన అక్కా చెల్లెమ్మల కోసము వాళ్ళ ఇంట్లో ఉంటారు కాబట్టి పంతొమ్మిది సంవత్సరాలు ఉంటే యాభై సంవత్సరం యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండే ప్రతి మహిళకు నెలకి పదహైదు వందల రూపాయలు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది అక్క చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా అదే విధంగా మన అవ్వ తాతలకు అవ్వ తాతలకు ఇంతకు ముందు అరవై సంవత్సరాల పింఛను వచ్చేదాకా మనకి. కానీ మన చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత యాభై సంవత్సరాలకే నాలుగు వేల పింఛను ఇస్తానని సభాముఖంగా తెలియజేయడం కూడా జరిగిందక్క.
అక్క మనం ఇంకో విషయం ముఖ్యంగా తెలుసుకోండేది, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇంటికి ఒక అమ్మబడి ఇచ్చేవాడక్క, అంతే కదా. అది కూడా ఒక సంవత్సరం వస్తుంది, లేకపోతే రెండో సంవత్సరం రాదు. కానీ మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు ఇస్తాడని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అక్క. అంటే మనకి ప్రతి ఒక్కరికి ఏ విషయమైనా కూడా మనకి బాగుపడాలా, మన పిల్లలు బాగుపడాలా, మన చదువుకునే పిల్లలు బాగాడాలంటే, మన ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు రావాలంటే మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలనా లేదా అని అడుగుతున్నాను అక్క మీ అందరికీ. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి ఉంటే, రైతులు ఎవరైనా ఉంటే మన తాతలు ముత్తాతల నుంచి సంపాదించుకున్న భూములను కూడా రీసర్వే అని పెట్టి ఆ రీసర్వేల పాస్బుక్లు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటున్నాడు అక్క పాస్బుక్ల మీద.
రైతులు ఎవరైనా బాగుంటుందక్క.
అది కూడా ఇంకో విషయం, మనము ఏదో అంతో ఇంతో దాబెట్టుకొని ప్లాట్లు కొంటాం కదా ఎక్కడన్నా. ఆ ప్లాట్లు ఎందుకు కొంటాం? నా కొడుకు పెళ్ళకో నా కూతురు పెళ్ళకో అమ్ముకునే అవసరానికి వస్తుందండి, కొంటామా కొనమా? కానీ ఈయన ఏం చేస్తున్నాడు, రిజిస్టర్లు ఒరిజినల్ పత్రాలు ఆయన పెట్టుకుంటాడంట, మన జిరాక్స్ పత్రాలు మనకిస్తాడంట. ఇది ఎక్కడ నామకా నేను అడుగుతున్నా ఈయన్ని. ఎందుకు మనకు అవసరాలు వచ్చినప్పుడు అమ్ముకోవడానికి కూడా ఛాన్స్ లేకోకుండా ఆయన తాకట్టు పెట్టడానికి ఇవన్నీ చేస్తున్నాడని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అక్క మనం ఒక్కటే గుర్తు పెట్టుకోలేక, ఇన్నాళ్ళు మనం అనుభవించినాము, చాలా కష్టపడినాము. మన కష్టాలు తీరాలంటే మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిందిగా ఖచ్చితంగా కోరుకుంటున్నాను అక్క. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటే మనకి ఒక సెంటిమెంట్ ఉంటుంది ఉందక్క గుంతకల్ నియోజకవర్గానికి. గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరినైతే గెలిపించుకుంటామో రాష్ట్రంలో కూడా అదే పార్టీ ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఏ విషయంకైనా కూడా మనకి గుంటకలకి సెంటిమెంట్ ఉంది కాబట్టి ఆ సెంటిమెంట్ లో ఈ రోజు గుమ్మనూరు జయరాం విజయం అయిపోయిందనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా అవుతాడని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏ విషయాన్ని కూడా ఆలోచించి మనం అడుగులేస్తే ఎంతో బాగుంటుందక్క. ఎందుకంటే ఒక్కసారి రాంగ్ స్టెప్ వేసినాము, ఐదు సంవత్సరాలు అనుభవించినామక్క మనము. వద్దు ఇంకా వద్దు, మనకి ఫ్యాన్ వద్దు, ఫ్యాన్ వద్దు, ఫ్యాన్ వద్దు. ఇంకో విషయం, మనకి పక్కనే ఉన్న సూచింపల్లి చెరువు కూడా నీళ్ళు తీసుకుని వచ్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం అక్క. ఏదైనా కూడా ఎక్కడైనా కూడా మన ఆర్ఎస్కి ఏ సమస్య ఉన్నా ఈ గుమ్మనూరు ఫ్యామిలీ అండగా ఉంటాం, ఎప్పటికీ మీకు తోడుగా ఉంటాం. మీకు ఎప్పుడైనా ఏ విషయం వచ్చినా ఏ ఒక్కరు వచ్చినా కూడా పని చేసి పెడతామని చెప్పి మా గుమ్మనూరు జయరామన్న ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. అంటే ఇంత ఆర్భాటము ఇంత హంగామా చేసినా ప్రతి నాయకుడికి సెల్యూట్ చేస్తున్నానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకొని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ముగించుకుంటున్నానన్న.
గుమ్మనూరు జయరాం పక్కన సైకిల్ గుర్తుంటుంది, ఒకటో నంబర్. గుమ్మనూరు జయరాం పక్కన సైకిల్ గుర్తు. విజయం సాధించాం. మనం బుడుక్కోవాలి అవసరం లేదు అవ్వాతాతలు, అవ్వాతాతలు బుడుక్కోవాలి అవసరం లేదు. జయరాం అంటే వన్, జయరాం అంటే నంబర్ వన్, జయరాం అంటే నంబర్ వన్, అంబికా లక్ష్మీనారాయణ అంటే నంబర్ వన్. వన్ వచ్చినప్పుడే విజయం వచ్చింది. మంది ఏం భయపడాల్సిన అవసరం లే. భయపడించినా భయపడేటట్లు ఉండొద్దండి. మీ అందరికీ నేను తోడుగా ఉంటా. మా గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పటికీ తోడుగా ఉంటాం. మీకెవరు భయపడాల్సిన అవసరం లే. ఒకటో నంబర్ చూడక బ్యాలెట్ నమూనా ఇట్లుంటుంది. బ్యాలెట్ నమూనాలోన లాస్ట్లో బటన్ ఉంది. ఆ బటన్ నొక్కితేనే ఒకటో నంబర్, ఒకటో నంబర్, ఒకటో నంబర్ గుర్తుందా? ఒకటో నంబర్ రాష్ట్రంలోనే నంబర్ వన్, రాష్ట్రంలోనే నంబర్ వన్ ఎవరు? ఎవరు? గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు జయరాం. ఉంటానకా ఉంటానన్నా.